ఉన్నారు. వారే నారదుడు, తుంబురుడు. వారి ఇద్దరికి అహంకారాల్ని అణచివేయడానికి ఆంజనేయ స్వామిని ప్రవేశపెట్టింది శ్రీకృష్ణ భగవానుడు. ముగ్గురయ్యారు గంధర్వులు. అందులో ఇంకా వీళ్ళు ముగ్గురిని కూడా ఇంకా మా ఘంటసాల గారు. అటువంటి ఘంటసాల గారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు తొమ్మిది అంటే నవరసాలతో కూడుకున్నటువంటిది మనకు తెలుగువారికి అందించేటువంటి కోటి సూర్యుల కాంతి మేటి గల్గిన నాకు ప్రమిద దీపమునెవరు పట్టగలరు? అజహరాదులకైనను అందనట్టి ఇట్టి నా రూపు కనుగొన ఎవరి తరము? ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు, ఇంతకన్నను వేరెద్ది ఎరుక భరతు, సాధు సద్గుణ గణ్యులౌ సభ్యులారా. ఆ, ఆ, ఆ. ఏడుకొండలవాడ వెంకట మా గాయకులు జిఎస్కేఐ అండ్ టీఫాస్ అధ్యక్షులు.
ఈ రోజున మాట తరపున మన శ్రీనివాస్ గనగోని గారి ఆధ్వర్యంలో మరి తెలుగు అమెరికా తెలుగు అసోసియేషన్ మన అమెరికా తెలుగు వాళ్ళు అసోసియేషన్ వారు నిర్వహించినటువంటి గొప్ప కార్యక్రమంలో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. సో దాము గారు చేశారు. ఇక్కడ అమెరికాలోనే కాదు, ఇక్కడ కాదు, ఎక్కడున్నా ఆయన సందడే సందడి, అందరినీ సన్మానించుకోవడం, అది చూసి ఆనందించడంలో మొట్టమొదటి వ్యక్తి మా దాము గేదెల గారు. దీనికి దాము గేదెల గారిని, ముఖ్యంగా వారి సతీమణి నాగమణి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆవిడ కూడా సంతోషంగా అన్నింటిలో పాల్గొని ఆయనకి చేయూతగా ఉండడం నిజంగా ఆవిడని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమం చెప్పారు నాగేశ్వరరావు రామారావు గారు మధ్యలో. నేను ఒక విధంగా చెన్నైలో ఇటు పక్క ఘంటసాల గారి ఇల్లు, ఇటు పక్కన కాంతారావు గారి ఇల్లు, మధ్యలో మా ఇల్లు ఉండేది. నేను చిన్నప్పుడు ఒక తొమ్మిదేళ్ళు ఎనిమిదేళ్ల వయసులో ఘంటసాల గారి ఇంటికి వెళ్ళి ఆడుకుంటూ ఉండేదాన్ని వాళ్ళ పిల్లలతో, ఇటు కాంతారావు గారి ఇంట్లో పిల్లలతో, అందరూ మా ఇంటికి వచ్చేవారు, ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అటువంటి ఒక
చాలా గళ గీతామృతం రెండవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. మళ్ళీ మదన గారు హే చంద్రచూడ మదనాంతకా శూలపాణి నమో భూతరాధమ రాధంతో పాడాలని చాలా ఉవ్విళ్ళూరుతున్నారు. అలాగే నడిరేయి ఏ జాములో అనే పాటని ప్రముఖ గాయనీమణి అంబికాదేవి గారు, అలాగే నేను చెప్పాను ఇందాకే, నలుగురు గాయకులు ఇక్కడ సంచరిస్తూ ఉత్సవాల్లో ఘంటసాల గారు, సావిత్రి గారి మహానటన, ఘట్టమనేని కృష్ణ గారు, ఎంతమంది హీరోలు ఉన్నారు, ఒక డిసిప్లిన్. దాంతో ఇవన్నీ కూడా జయంతులు వర్ధంతులు అనే కార్యక్రమంలో ఒక భాగంగా ఏర్పాటు చేస్తూ ఈరోజు
వల్లభ చంద్రమౌళే భూతాధిప ప్రమదనాథ గిరీశ.
మాలోని అహమంత అనగాలని, నీ ప్రేమలో మేము మునగాలని, మాలోని అహమంత అనగాలని నీ.
హాయ్ అండి, నమస్తే. ఈ ప్రోగ్రాము అల్లూరి సీతారామరాజు అక్కడ జరిగింది, డాబా గార్డెన్స్లో. చాలా ఘనంగా చేశారు. అయితే మన రోజారమణి గారు వచ్చారండి. ఆ రోజు అయితే చాలా సందడిగా ఉంది. గెస్ట్ కింద పిలిచారు ఆవిడ్ని. చాలా చాలా బాగా జరిగింది ఆవిడ వచ్చిన రోజుని. ప్రోగ్రాం అంతా చాలా ఘనంగా జరిగింది. అందరికీ సన్మానాలు అవి చేశారు. సన్మానాలు అయిపోయాక చక్కగా మంచి మంచి సాంగ్స్ పాడారు. ఘంటసాల గారి పాటలు అవి పాడారు అందరూ. రోజారమణి గారు కూడా చాలా మంచిగా మా అందరితో బాగా కలిసిపోయారు. చాలా బాగా మాట్లాడారు. అందరూ పెద్ద మనుషులు అందరూ వచ్చి చక్కగా ఫొటోస్ అవి తీయించుకున్నాము. అన్నీ చాలా బాగా జరిగింది. ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఆయన కూడా చాలా బాగా చేశారు. ఇదండి ఈ ప్రోగ్రాం గురించి. ఇంకా బోల్డ్ విషయాలు ఉన్నాయి. ఘంటసాల పాటలు అవి పాడారు. ఆ రోజుకి మూడు రోజులు జరిగింది. మూడు రోజులు కూడా ఒక్కొక్క రోజు ఆరుగురిని సన్మానం చేశారు. అమెరికా నుంచి వచ్చిన మన మా అమెరికా అసోసియేషన్ వాళ్ళు చక్కగా అన్నీ బాగా ఏర్పాట్లు చేశారు. అదండి, మన ఊరు పెద్దలందరూ పాల్గొన్నారు ఈ ఈ ప్రోగ్రాంలోనూ. అంతా సక్సెస్ అయ్యింది. ఓకే అండి, అప్పుడు వీడియో పెట్టడం అవ్వలేదు. ఇప్పుడు వీడియోని మొత్తం అంతా చేసి పెడుతున్నాను.
ఓకేనా అండి? SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే మీ మనసులో అభిప్రాయాలు చెప్పండి, లేకపోతే లేదు, ఏం పర్వాలేదు. మీరు చెప్పకపోయినా చెప్తారని ఆశిస్తున్నాను. ఎవరైతే కామెంట్ పెడతారో వాళ్ళు ఎవరో చూసి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తాను. అదేంటి సంగతి. ఇగో సన్మానం చేసిన సన్మాన గ్రహీతలందరూ స్టేజ్ మీద నుంచి ఫోటో తీయించుకున్నారు. తర్వాత మన రోజారమణి గారండి మంగళహారతి పాట పాడినప్పుడు ఇంకా మంగళహారతి పాడాము అందరం కలిపి. అదండి.